అతనికి. తిరిగి గదిలోకి వచ్చాడు. కళ్ళ మీద నిద్ర కమ్ముకు వస్తుంది. అందులోనూ గత రాత్రి జైలు నుంచి తప్పించుకునే పనిలో అస్సలు నిద్ర లేదు. అలాగే పక్క మీద వాలాడు. చేతికి డైరీ తగులుతుంది. దాన్ని విసుగ్గా పక్కకు విసిరేశాడు. భార్య తాలూకు వస్తువులే కాదు, ఆలోచనలు కూడా అతడిని చిరాకు పరుస్తున్నాయి. అప్పటి వరకు ముంచుకు వచ్చిన నిద్ర దూరమైపోయింది. బలవంతంగా నిద్రపోవడానికి ప్రయత్నం చేశాడు, కానీ నిద్ర రాలేదు. కొంతసేపటికి నెమ్మది నెమ్మదిగా నిద్రలోకి జారుతుండగా అతడి ఆలోచనలు అన్నీ గతంలోకి జారుకున్నాయి. స్త్రీ పురుషులు జీవితపు రెండో స్టేజిలో అడుగుపెట్టే సమయం మొదటి రాత్రి శోభనం రాత్రి. వధువు కలలు పునాదులు పడాలన్నా, వరుడు భవిష్యత్ పేకమేడల్లా కూలిపోవాలన్నా ఆ రాత్రే ఆరంభం. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి, ఒకరంటే ఒకరికి ఎంత ఇష్టముందో చూపించుకోవడానికి ఆ రాత్రే జీవితపు పుస్తకపు మొదటి వాక్యం అది. అనగ్రానిత పుష్పాలు సంపూర్ణత్వాన్ని పొందాలన్నా, సలభాలన్నీ వాడిపోవాలన్నా దానికి అంకురం ఆ రాత్రే. ఆ గదిలో జాజిపూల అత్తరు వాసనలు, అగరొత్తుల పరిమళము, పందిరి మంచము, పట్టు పురుపు అన్నీ విహరంతో వేగిపోతూ ఉన్నాయి. శోభనమనగానే అంతవరకు మడత పెట్టబడి బద్ధకంగా రెస్ట్ తీసుకుంటున్న పరుపు హడావిడిగా రొమ్ము విరుచుకొని దుమ్ము దులిపించుకొని కొత్త దుప్పటి పరమయింది. ఇక ఆ మంచం ఆర్భాటమైతే చెప్పనవసరమే లేదు. కదలికలకు అరిస్తే ఆ జంట ఎక్కడ సిగ్గుపడతారోనని బోల్టులన్నీ బిగించుకుంది. ఇక కుసుమాలైతే మాకన్నా సుకుమారంగా ఉన్న వధువు శరీరం అతని బరువుకు ఎక్కడ కందిపోతుందోనని పరుపు నిండా చేరి ముగ్ధత్వంతో పేరంటాల్లా కూర్చున్నాయి కుసుమాలు. ధూపానికైతే విరహం ఎక్కువయ్యి మెలికలు తిరిగిపోతూ గదంతా ఆమె ఉనికి కోసం వెతుకుతుంది. అన్నిటికంటే విషాదంగా ఉన్నది ఆ గదిలో ఒక్క లైటు మాత్రమే. ఆ రాత్రి తన అవసరం ఎవరికీ లేదనే బాధతో అది బాధపడుతూ డిమ్ముగా వెలుగుతుంది. సరిగ్గా అప్పుడు వచ్చాయి ఆడంగుల నవ్వులు తలుపులను తెట్టాయి. గాజుల గలళ్ళు ఆమెను లోపలికి తోశాయి. నవ్వులతోనే తలుపులు మూసుకుపోయింది. తనే ముందడుగు వెయ్యాలో, అతనే వచ్చి నడుము చుట్టూ చేతులు వేసి నడిపించుకు వెళతాడో తెలియనట్టు అక్కడే నిలుచుండిపోయింది శ్రీవాణి కొద్దిసేపు. అతడి పరిస్థితి కూడా దాదాపు అలాగే ఉంది. చివరకు ఆమె కదిలింది. ఆమె అతని ఎదురుగా వచ్చి తల దించుకుని నిలుచుంది. ఆ రాత్రి.